మంజీరా తీరంలో ఇసుక అక్రమ రవాణా యథేచ్ఛగా సాగుతోంది. రేయింబవళ్లు తేడా లేకుండా ఇసుకను తోడేస్తూ అందిన కాడికి దోచుకుంటున్నారు. అనుమతులతో కొందరు, అనుమతి లేకుండా మరికొందరు దందా కొనసాగిస్తున్నారు. అధికారులు చూసి చూడనట్లు వ్యవహరించడంతో ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండిపడుతోంది. అక్రమ రవాణాపై ప్రశ్నిస్తే బెదిరిస్తున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించి ఇసుక రవాణాను అరికట్టాలని ప్రజలు కోరుతున్నారు.
నిజామాబాద్ జిల్లాలో ఇసుక అక్రమ రవాణా జోరుగా కొనసాగుతోంది. ఇసుకాసురులు తమదైన రీతిలో జీరో దందా సాగిస్తూ అందిన కాడికి దండుకుంటున్నారు. మంజీరా పరివాహక ప్రాంతం నుంచి రాత్రిళ్లు ఇష్టారీతిన రవాణా చేస్తున్నారు. అనుమతులున్నాయంటూ ధనార్జనే ధ్యేయంగా దందా కొనసాగిస్తున్నారు. వేబిల్లులు లేకున్నా డబ్బులు తీసుకుంటూ ఇసుక విక్రయిస్తున్నట్లు స్థానికులు ఆరోపిస్తున్నారు. అధికారులు చూసీ చూడనట్లు వ్యవహరించడంతో దందా కొనసాగుతోందని చెబుతున్నారు.
అరికట్టాలి, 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 అక్రమ ఇసుకలను అరికట్టాలి.
అక్రమ ఇసుక రవాణా అరికట్టాలి, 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 అరికట్టాలి. రైతులను మోసం చేయడమా?
సిగ్గు సిగ్గు
రైతులను మోసం చేయడమా?
సిగ్గు సిగ్గు.
బోధన్ మండలం హంగర్గా, సాలూరా, సిద్ధాపూర్, ఖండ్గాం, కొప్పర్గా, బిక్నెల్లిలో మంజీర ప్రాంతం నుంచి ఇసుక రవాణా చేస్తున్నారు. తొలుత ఇసుకను ట్రాక్టర్లలో తరలించి పలు గ్రామాల శివార్లలో నిల్వ చేస్తున్నారు. ఆ తర్వాత లారీల్లో నింపి రాత్రివేళ వివిధ ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఎవరైనా అడిగితే ప్రభుత్వం నుంచి అనుమతులున్నాయని చెప్పడం పరిపాటిగా మారిందని స్థానికులు ఆరోపిస్తున్నారు. పోలీసులకు చిక్కినా అక్రమ రవాణాను ఆపట్లేదని ఇప్పటికైనా అధికారులు కఠిన చర్యలు చేపట్టాలని కోరుతున్నారు.
రోడ్ల మీద చూస్తే టిప్పర్లు, ట్రాక్టర్లు చాలా పెద్ద ఎత్తున తరలిస్తున్నారు. ఎవరినైనా మేము ఆపి అడిగితే పర్మిషన్ ఉందని అడుగుతున్నారు. గవర్నమెంట్ కానీ పోలీస్ అధికారులు నేను విన్నవించుకునేది ఏంటంటే, ఈ ఇసుక మాఫియా అక్రమ రవాణా గురించి మీరు బంద్ చేయాలని అనుకుంటే ఎన్ని బండ్లకు పర్మిషన్ ఇస్తారో మీ అధికారులు వచ్చి అన్ని బండ్లే ఎక్కడి నుంచి ఇసుక రవాణా అయ్యేటట్టు చూసుకోండి. ఏదైతే అక్రమ రవాణా చేస్తారో అలాంటి బండ్లను మీరు వాళ్ళ రిజిస్ట్రేషన్ కానీ వాళ్ళ లైసెన్స్ కానీ మొత్తం ఆపేసి ఆ బండ్లు మొత్తం ఇంకొకసారి రోడ్లపైన రాకుండా చేస్తే ఖచ్చితంగా ఈ ఇసుక అక్రమ రవాణా అనేది ఆగుతుంది.
నైట్ మొత్తం ఇసుకనే, ఇంకా ఎటు చూసినా ఇంకా డోజర్లు బండ్లు అటు ఇటు దింగాన మొత్తం తిరగాలంటే ఇబ్బంది అవుతున్నది. డేలో టిప్పర్లు బాగా నడుస్తున్నాయి. నిజామాబాద్, బాసర, ఇటు బోధన్, హైదరాబాద్ ఎటంటే అటే తీసుకెళ్తున్నారు బాగా.
తెలంగాణ హద్దుల లేకుండా కూడా మహారాష్ట్ర నుంచి తెచ్చి ఇటు సైడ్ డంపింగ్ చేసి మళ్ళా తీసుకుపోతున్నారు. రోజుకు 150 టిప్పర్లు పోతున్నాయి. 200 నైట్ కు చేస్తున్నారు. ఏదైనా అంటే నైట్ కు గొడవలు చేస్తున్నారు. మహారాష్ట్రలోకి వెళ్ళి గుండాగోలు చేసి ఏదైనా చేస్తామని బెదిరిస్తున్నారు అంతే. ఇది ఒక 10 సంవత్సరం నుంచి ఇంత ఇట్లానే నడుస్తూ ఉంటున్నాయి. ఇప్పుడు దాకా ఎవ్వరు రాలేరు. ఊర్లో కూడా ఇయ్యకొచ్చిండ్రు. ఒక ట్రాక్టర్ అయితే ఇల్లు కట్టుకోవడానికి ఇంత 200-300 టిప్పర్లు తీసుకుపోతున్నారు. ఎవరి కోసం తీసుకుపోతున్నారు అది?
ఈ ప్రభుత్వ పనులు కానీ పర్మిషన్ ఇచ్చి వేరే సైడ్ ప్రైవేట్ వ్యక్తులకు ఇసుక అనేది అమ్ముకోవడం జరుగుతుంది. ఏదైతే ఈ అక్రమ ఇసుక రవాణా ఉందో దీనితోటి మొత్తం కూడా రైతులకు కానీ గ్రామ ప్రజలకు కానీ మొత్తం నష్టం ఉంది. ఎందుకంటే చుట్టుప్రక్కల రైతులకు మొత్తం రోడ్ సైడ్ నుంచి రావడానికి వాళ్ళకు దారి సరిగా లేదు, వాళ్ళ బండ్లు స్లిప్ అవ్వడం జరుగుతుంది. ఇంకొకటి రోడ్లు కూడా మొత్తం చెడిపోతున్నాయి. విచ్చలవిడిగా ఓవర్లోడింగ్ తోటి టిప్పర్లు తీసుకుపోవడం జరుగుతుంది. మేము అధికారులు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఇప్పటివరకు ఎంఆర్ఓ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎవరు కూడా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు.
ఇసుక తరలించే వాహనాలు గ్రామాల మీదుగా అతివేగంగా వెళ్తుండటంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. పరిమితికి మించి ఇసుక తరలిస్తుండటంతో రోడ్లు ధ్వంసమవుతున్నాయన్న స్థానికులు అక్రమ రవాణాపై ప్రశ్నిస్తే చంపేస్తామంటూ బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాత్రి పగలు తేడా లేకుండా తిరగడం వల్ల దుమ్ము ధూళి సోకి అనారోగ్య సమస్యలొస్తున్నాయని వాపోతున్నారు. ఇప్పటికే భారీగా ఇసుకను తోడేయటం వల్ల భూగర్భ జలాలు పడిపోయి సాగు, తాగునీటి సమస్యలు మొదలైనట్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించి ఇసుక అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేయాలని స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు.
రైతులైతే ఏదైతే ఉన్నారో మొత్తం గ్రౌండ్ వాటర్ తగ్గిపోయి బోర్లు అన్నీ ఎత్తేస్తున్నాయి. మాకు పంటలు కూడా వండతలేవు. మొత్తం దుమ్ము ధూళితో మొత్తం రోడ్లు ధ్వంసమవుతున్నాయి. ఈ పోలీస్ వాళ్ళకు కూడా మేము చెప్తే ఈ ఇసుక నడుస్తున్నదంటే వాళ్ళు కూడా పట్టించుకోవడం లేదు. 10 పర్మిషన్లు ఉంటే డైలీ ఒక 50, 40 వాడికి అట్లా తీసుకువెళ్తా ఉన్నారు. ఇసుక ఓవర్ లోడింగ్ కూడా తీసుకొని వెళ్తా ఉన్నారు. ట్రాక్టర్ డ్రైవర్లకు లైసెన్స్ లేవు, ఇచ్చలు విడిగా సాగుతా ఉన్నది. దీనిపైన దృష్టి సారించకపోతే మేము పెద్ద ఎత్తున ధర్నా చేపడతాం.
రోడ్డు మొత్తం చెడిపోతున్నాయి పొలాలు. ఇక్కడ పొలాలు ఉన్న వాళ్ళు కూడా నష్టపోతున్నారు మొత్తం దుమ్ము పడి. కానీ దీనికి ఎవరు అధికారులు చర్యలు తీసుకోవడం లేదు. ఏసీపీ గారికి కూడా వాట్సాప్ చేశాను, ఎస్ఐ సార్ కూడా చేశాను, కానీ ఎవరు పట్టించుకోవచ్చు. మొత్తం ఇది ప్రభుత్వం నిర్లక్ష్యం వలన పై అధికారులు కుంభక్కై మనకు చాలా ఇబ్బంది పెడుతున్నారు.
రేవంత్ రెడ్డి గారు కూడా ఏదైతే అక్రమ ఇసుక రవాణా ఉందో దాన్ని అరికట్టాలని, దానిపైన చర్యలు తీసుకోవాలని వారు చెప్పారు. ఇంకా ఇప్పటికైతే అధికారులు వచ్చి ఇక్కడ దాని గురించి చర్యలు తీసుకున్నది కానీ దానిపైన ఏ విధమైన ఆంక్షలు విధించింది కానీ లేదు. ముఖ్యంగా ఈ విషయం కూడా అధికారులు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ సీరియస్గా తీసుకుని ఇక్కడ వాళ్ళ అక్రమ ఇసుక రవాణాను అరికట్టాలని నేను ముఖ్యంగా గ్రామ ప్రజల తరఫున తెలియజేసుకుంటున్నాను.
సిద్దాపూర్ రీచ్ నుంచి అనుమతి మేరకు ఇసుక తరలింపునకు అనుమతులిస్తున్నామని అధికారులు చెబుతున్నారు. అక్రమ రవాణా చేస్తున్న వాహనాలకి జరిమానా విధించామన్న అధికారులు నిబంధనలు ఉల్లంఘిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు.
సిద్దాపూర్ పాయింట్లో 2 ప్లేసెస్ నుంచి మేము పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఒకటేమో ట్రాక్టర్ల ద్వారా ఇస్తున్నాము, ఇంకోటేమో టిప్పర్ల ద్వారా ఇస్తున్నాము. ఇక్కడ ఇల్లీగల్ ఇసుక అనేది నడవట్లేదు. ఒకవేళ అట్లా ఏదైనా మా దృష్టికి వస్తే ఇమీడియట్గా మేము స్పందించేసి పట్టుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా మా దగ్గర డీడీ కడితే అనేది పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. మాకు ఏదైతే టౌన్కు రిక్వైర్మెంట్ ఉందో మేము ఎవ్రీ వీక్ కూడా 3 డేస్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సాలూరు నుంచి కూడా 3 డేస్ జరుగుతుంది. అంటే మేము ఇప్పటి వరకు కూడా దగ్గర దగ్గర 6,45,000 పెనాల్టీ వేయడం జరిగింది. నేను వచ్చి నుంచే దగ్గర దగ్గర 4,50,000 వేయడం జరిగింది. మేము ప్రస్తుతం అయితే మా మండల్లో ఎక్కడ కూడా ఇల్లీగల్ జరగట్లేదు. అట్లా ఏదన్నా ఉంటే కనుక మా దృష్టికి తీసుకొస్తే మేము ఇమీడియట్గా స్పందిస్తాం. ఇంకోటి, మీరు రోడ్లు పాడవుతున్నాయి అంటున్నారు. ఎక్కడైతే డస్ట్ వస్తుందో డస్ట్ కూడా వాటర్ ట్యాంకర్స్ ఉన్నాయి. వాటర్ ట్యాంకర్స్ ద్వారా కూడా నీళ్లు కొట్టుతున్నారు. ఇక్కడ కూడా అలాంటి ప్రాబ్లమ్స్ లేవు. మా దృష్టికి అయితే అలాంటి ఏం రాలేవు. ఏదైనా వస్తే మాత్రం మేము దాన్ని ఇమీడియట్గా ఎంక్వైరీ చేసి యాక్షన్ అయితే తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పటికైనా అక్రమ ఇసుక రవాణాని కట్టడి చేయాలని గ్రామాల ప్రజలు కోరుతున్నారు.